వైద్యుల్ని దేవుడితో సమానంగా పోలుస్తాం, వైద్యుడైనా వైద్యురాలైనా సరే. ఎందుకంటే వాళ్ళ చికిత్స చేసి ప్రాణం పోస్తారు. దేవుడి తర్వాత వాళ్ళే ప్రాణాలు నిలబెట్టేది, ప్రాణం పోసేది. అలాంటి వాళ్ళు ఎంతో సద్బుద్ధితో ఉండాలి. వాళ్ళని చూసి చాలామంది వాళ్ళని ఇన్స్పిరేషన్గా ఇన్స్పైర్ ఇన్స్పైర్ అవుతారు. వాళ్ళని చూసి మేము కూడా ఇలా ఉండాలి అని వాళ్ళ అలవాట్లు, వాళ్ళ ఆలోచనలు ఇదంతా కూడా చాలామంది ఫాలో అవుతూ ఉంటారు. కానీ ఒక లేడీ డాక్టరు డ్రగ్స్కి బానిస అయిపోయిందట. డ్రగ్స్కి బానిస అయిపోవడమే కాదు, ఒక్క ఏడాదిలో ఏకంగా డెబ్బై లక్షల కొకైన్స్ ఆర్డర్ పెట్టిందట. ఇప్పుడు ఆమెను పోలీసులు అదుపులో తీసుకున్నారు. తనకి డెలివరీ చేసిన వ్యక్తిని కూడా పోలీసులు అరెస్ట్ చేశారు. ఈమె నేరుగా ముంబై డ్రగ్స్ డీలర్లతో లావాదేవీలు పెట్టుకుందట. మత్తు పదార్థాలకు బానిసగా మారిన ఓ యువ వైద్యురాలు మళ్ళీ ముంబైలోని డీలర్లతో నేరుగా లావాదేవీలు నిర్వహించుకుంది. వాట్సాప్లో ఆర్డర్ పెట్టి తెప్పించుకుంటుంది. ఇలాగా ఏడాది కాలంలో ఏకంగా డెబ్బై లక్షల విలువైన కోకెన్స్ తెప్పించుకుందట. ఈసారి ఐదు లక్షల విలువైన యాభై మూడు గ్రాముల కొకేన్ ఆర్డర్ పెట్టి Telangana anti narcotic bureau Rayadurgam పోలీసులకు దొరికిపోయింది. ఆమెతో పాటు డ్రగ్స్ తీసుకొచ్చిన నిందితుడు కూడా చిక్కాడు. రాయదుర్గం ఇన్స్పెక్టర్ సిహెచ్ వెంకన్న దీనికి సంబంధించి కీలక వివరాలు అయితే బయటపెట్టారు. ఓ గేటెడ్ కమ్యూనిటీలో ఉంటున్న వైద్యురాలు ముప్పై నాలుగేళ్లంటే ఆమెకు తరచూ థానేకు వెళ్ళి వచ్చేవారు. అక్కడ ఓ పబ్లో డీజే పరిచయం అయ్యాడు. అతడి ద్వారా వైద్యురాలు క్రమంగా మాదక ద్రవ్యాలకు అలవాటు పడింది. ప్రముఖ కుటుంబానికి చెందిన ఆమె డీజే ద్వారా ముంబైకి చెందిన డ్రగ్స్ దందా చేసే వంశ టక్కర్తో పరిచయం పెంచుకుంది. అతడికి వాట్సాప్ ద్వారా ఆర్డర్ చేసి తెప్పించుకుంటుంది. ఇటీవల ఐదు లక్షల విలువైన కొకేన్ను వంశ తన అనుచరుడు డెలివరీ బాయ్గా పనిచేసే బాలకృష్ణరామ్ ప్యార్ ముప్పై ఎనిమిది సంవత్సరాలు అంటే తనకి అతని ద్వారా నగరాన్ని పంపించాడు. సమాచారం అందుకున్న టీజీ న్యాబ్ పోలీసులు నిఘా పెట్టారు. గురువారం సాయంత్రం రాయదుర్గం చౌరస్తా కారులో ఉన్న ఆమెకు సరుకును అందజేస్తుండగా టీన్యాబ్ రాయదుర్గం పోలీసులు వాళ్ళిద్దరిని అరెస్ట్ చేశారు. యాభై మూడు గ్రాముల కొకేను, రెండు ఫోన్లు, పదివేలు నగదు కూడా స్వాధీనం చేసుకున్నారు. నిజంగా ఇలాంటి వాళ్ళు ఓకే, ఇక్కడ ఈమె యంగ్ డాక్టర్ దొరికేసింది, కానీ చాలామంది ఉంటారట హైదరాబాద్లో కానీ చుట్టుపక్కల ప్రాంతాల్లో కానీ ఎక్కువ వాట్సాప్ ద్వారా చాలామంది ప్రముఖ వ్యాపారవేత్తల పిల్లలు కానీ ఆ మధ్య దొరికేశారు. ఏంటి, కొన్ని కొన్ని నేషనల్ ఇంటర్నేషనల్ స్కూళ్ళల్లో చదివే వాళ్ళు కూడా వీటికి అలవాటు పడిపోతున్నారు, బానిసలుగా మారిపోతున్నారు అనేది. ఎందుకంటే ఎక్కువ నైజీరియన్స్ ఈ మధ్యన ఇక్కడికి వచ్చి చదువుకుంటున్న నేపథ్యంలో, ఇక్కడ యూనివర్సిటీల్లోనూ, ఇక్కడ కళాశాలల్లోనూ, ఇక్కడ స్కూళ్ళల్లో చేరుతున్న నేపథ్యంలో ఈ డ్రగ్స్ వ్యాపారం అనేది విచ్చలవిడిగా పెరిగిపోయింది. పోలీసులు ఎక్కడికక్కడ కట్టడి చేస్తున్నారు, అడ్డుకుంటున్నారు, అయినా సరే ఎక్కడ ఆగట్లేదు.